నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భాను ప్రకాష్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరం, భక్తవత్సల నగర్, శివాలయం వీధిలో వినాయక చవితి సంబరాలు 3 రోజులు జరగనున్నాయి.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరం, భక్తవత్సల నగర్, శివాలయం వీధిలో యువకుల వినాయక చవితి సంబరాలు 3 రోజులు జరగనున్నాయి. వినాయక చవితి పండుగ సందర్భంగా 3 రోజులపాటు వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నారు. 3 రోజుల ఉత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఉదయం పూజా కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం తీర్థ ప్రసాదాలు పంచిపెట్టారు. నేడు సాయంత్రం ఉట్టి కార్యక్రమం మహోత్సవంగా జరుపుకున్నారు. ఈ ఉట్టి మహోత్సవ కార్యక్రమంలో యువకులు, మిత్రమండలి సభ్యులు పాల్గొని ఘనంగా నిర్వహించారు. దాతలు విగ్రహం వినయ్, స్టేజ్ మిత్రమండలి, స్టేజ్ లైటింగ్ మరియు మైక్ సెట్ విష్ణు, అదనపు లైటింగ్ విష్ణు, ఉట్టి కృష్ణమూర్తి, డ్రమ్స్ కార్తీక్, ఉభయకర్తలు కుందుర్తి వీరబ్రహ్మచారి మరియు విష్ణుప్రియ దంపతులు. పై కార్యక్రమంలో వీధిలోని భక్తులందరూ స్వామివారి పూజలో పాల్గొని స్వామివారి అనుగ్రహాన్ని పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, Andhra Pradesh.